ఇవాళ పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు గారి జయంతి. ఈ సందర్భంగా విచ్చేసిన పుర ప్రముఖులకు, అవార్డు గ్రహీత అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మా వైస్ ప్రెసిడెంట్ అయిన రామగోవింద్ గారికి, ఇంకో వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సంగాల నారాయణ స్వామి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి అత్యంత ప్రేమాభిమానాలతో విచ్చేసినటువంటి ప్రియతమ సోదర సోదరీమణులకు, మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మా ప్రాణం, మా ఊపిరి శ్రీ పద్మశ్రీ కల్లూరు సుబ్బారావు గారు. ఎందుకంటే నిత్యం పద్యాలతోటి, రాగాలతోటి, సంగీతంతో ఓలలాడుతున్న ఈ లలిత కళా పరిషత్తుకు ఆ రోజుల్లో వారు మహోన్నతంగా దానంగా ఇచ్చినటువంటి ఈ సంస్థ ప్రభావితమయ్యారు. ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం కోసం ఖద్దరు వేసుకున్న వాళ్ళు ఎవరు ఏం చెప్పినా వినేరట. అలాంటి ఖద్దరు, అలాంటి దేశభక్తి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి తన దీర్ఘకాలం అంతా కూడా విద్యాభ్యాసం జరిపిన తర్వాత ఉపాధ్యాయ వృత్తి చేపడుతూ దీర్ఘకాలంగా, అత్యంత దీర్ఘకాలంగా జైల్లో మగ్గినటువంటి మహోన్నతమైన స్వాతంత్ర ప్రభావితమయ్యారు. ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం కోసం ఖద్దరు వేసుకున్న వాళ్ళు ఎవరు ఏం చెప్పినా వినేరట. అలాంటి ఖద్దరు, అలాంటి దేశభక్తి కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి తన దీర్ఘకాలం అంతా కూడా విద్యాభ్యాసం జరిపిన తర్వాత ఉపాధ్యాయ వృత్తి చేపడుతూ దీర్ఘకాలంగా, అత్యంత దీర్ఘకాలంగా జైల్లో మగ్గినటువంటి మహోన్నతమైన స్వాతంత్ర వెటర్నరీ డిపార్ట్మెంట్ ఉండేది. అక్కడే మాకు హాస్పిటల్ అకామిడేషన్ ఇచ్చినారు, పర్మనెంట్ బిల్డింగ్ లేదు. పొద్దున్నే షామియానాలు వేసినారు. మేమైతే ఎద్దులకు ఐవి ఇస్తున్నాం, మెడ ద్వారా సెలైన్ ఎక్కిస్తున్నాము. ఏమి ఇక్కడ క్యాంపులు అని చెప్తే కుర్చీలు వేస్తున్నారు, షామియానాలు వచ్చేసినాయి, టేబుల్స్ వచ్చేసినాయి, చెక్క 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 అందరు పడుకున్నారు. రక్తదాన శిబిరం ఏర్పాటు. ఇదంతా ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ లోపల జరిగిపోతారు. ఎన్ని బాటలు కలెక్ట్ అయినాయి అంటే దాదాపుగా ఆ పామిడిలో పెట్టినప్పుడే దాదాపు 100 బాటలు కలెక్ట్ అయినాయి. మేము టైం పెట్టుకున్నాము, మా ఎందుకు ఇక్కడ ఐవి పెట్టినారు, అక్కడ.
సార్కి ఎవరైనా సన్మానం చేయదలుచుకుంటే డయాస్ ముందుకు వచ్చి సన్మానించవలసిందిగా నేను కోరుతున్నాను. అమర్నాథ్ రెడ్డి సార్కి సన్మానం చేయదలిచిన వాళ్ళు. శ్రీనాథ.
లలిత పరిషత్ చేసినటువంటి పెద్దలకు, కళా సహృదయులకు, ముఖ్యంగా ఈ యొక్క లలిత కళా పరిషత్ సెక్రటరీ గారికి, ప్రెసిడెంట్ గారికి ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఆర్థిక కష్టాలు ఓర్పుకొని కూడా ముందుకు తీసుకొని పోయి నడుపుతున్నందుకు వారికి ప్రజల తరఫున ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంతో సేవ చేసి అమర్నాథ్ రెడ్డి లాంటి ఒక ఆణిముత్యాన్ని సమాజానికి అందించినందుకు ఆ పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మేము అంటే నా పేరు గట్టెడ్డి వెంకటరెడ్డి అంటారు, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షుడిని. మేము మా యొక్క రెడ్డి యొక్క అభిమానులంతా కలిసి ఈరోజు ఈయనకు సన్మానం చేస్తున్నాము. ఇక్కడ కుల ప్రసక్తి లేదు, కాకపోతే సంఘాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మేము గొప్పడిగా ఎంతో సేవ చేసి అమర్నాథ్ రెడ్డి లాంటి ఒక ఆణిముత్యాన్ని సమాజానికి అందించినందుకు ఆ పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మేము అంటే నా పేరు గట్టెడ్డి వెంకటరెడ్డి అంటారు, ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షుడిని. మేము మా యొక్క రెడ్డి యొక్క అభిమానులంతా కలిసి ఈరోజు ఈయనకు సన్మానం చేస్తున్నాము. ఇక్కడ కుల ప్రసక్తి లేదు, కాకపోతే సంఘాలు ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. మేము గొప్పడిగా.